నమస్తే, నేను Vamsi. Welcome to news chips. Heart అటాకులను దూరం చేసే సరికొత్త మందు భారత మార్కెట్లోకి వచ్చిందనే వార్త ఇప్పుడు హల్చల్ చేస్తుంది. ఇంజెక్షన్ రూపంలో అందుబాటులోకి ఇన్క్లేసిరాన్ LDL స్థాయిలను గణనీయంగా తగ్గించే మందు వచ్చిందంటున్నారు వైద్యులు. హార్ట్ అటాకులు, డబుల్ గుండెపోటుతో మరణిస్తున్న వారి సంఖ్య భారతదేశంలో భారీగా పెరుగుతోంది. హృద్రోగ సమస్యల కారణంగా ఏటా సంభవిస్తున్న మరణాల్లో 20% మంది పురుషులు గుండెపోటుతోనే మరణిస్తున్నట్టు తాజా నివేదికలు చెబుతున్నాయి. ఇక 17% మంది మహిళలు కూడా అదే సమస్యతో మృత్యువాత పడుతున్నారట. గత 30 ఏళ్లలో గుండె సంబంధిత వ్యాధులతో సంభవిస్తున్న మరణాల సంఖ్య దాదాపు రెట్టింపవడం తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. పాశ్చాత్య దేశాలతో పోలిస్తే భారత్లో 10 ఏళ్ల ముందే గుండె సంబంధ సమస్యలు ఎదురవుతున్నాయంటున్నారు వైద్యులు. యుక్త వయసులోనే గుండెపోటుతో ప్రాణాలు కోల్పోయిన వారు ఎందరో ఉన్నారు. వారి సంఖ్య ఇటీవల మరింతగా పెరగటం తీవ్ర ఆందోళనకు గురిచేస్తోంది. గుండెపోటుకు ఎన్నో కారణాలున్నా ప్రధానంగా తక్కువ సాంద్రత గల కొవ్వులు, వాటినే LDL అంటారు. వాటి కారణంగానే ఎక్కువగా heart attacks వస్తున్నాయంటున్నారు వైద్యులు. అసలు ఈ మందేంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇన్క్లిసిరాన్ అనే మందు శరీరంలోని కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తుందంటున్నారు డాక్టర్లు. ఇక సాధారణంగా కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించేందుకు స్టాటిన్స్ అనే రకం మందులు ఎన్నో ఏళ్లుగా అందుబాటులో ఉన్న ఇన్క్లిసిరాన్ మాత్రం వాటికన్నా ఎన్నో రెట్లు ప్రభావవంతంగా పనిచేస్తుందంటున్నారు వైద్యులు. ఇక ఇంజెక్షన్ రూపంలో ఉండే ఈ మందును ఇన్సులిన్ మాదిరిగానే వేసుకోవచ్చని కూడా చెప్తున్నారు. ఈ ఇంజెక్షన్ 6 నెలలకోసారి తీసుకుంటే గుండెపోటు దరిచేరదని కూడా చెప్తున్నారు. అసలు ఈ ఇంజెక్షన్ ఎలా పనిచేస్తుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా ఇన్క్లిసిరాన్ కొవ్వులు తయారయ్యే ప్రక్రియకు ఆటంకం కలిగిస్తుంది. ప్లాస్మాలోని తక్కువ సాంద్రత గల కొవ్వులను నియంత్రించే సెరిన్ ప్రోటీన్ అనే ప్రొపటైన్ కన్వర్టేజ్ స్టెబిలిటీస్ కెక్సిన్ 9కు వ్యతిరేకంగా ఇది పనిచేస్తుందట. PCSK9 messenger RNAకు ఇది అతుక్కుని PNSK9 protein తయారు కాకుండా అడ్డుకుంటుందట. దీంతో ప్లాస్మాలో LDL గణనీయంగా తగ్గి రక్తంలోని LDLను కాలేయం గ్రహించేలా చేస్తుందట. తద్వారా హృద్రోగ సమస్యలు రాకుండా కాపాడుతుందంటున్నారు వైద్యులు. 200 వరకు ఉన్న స్థాయి కూడా 40 వరకు తగ్గేంత ప్రభావవంతంగా ఈ ఇంజెక్షన్ పనిచేస్తుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. ఈ మందు తీసుకున్నా కూడా జాగ్రత్తగా ఉండాలనైతే చెప్తున్నారు డాక్టర్లు. ఆరోగ్యకరమైన జీవన విధాన్ని తప్పక పాటించాలంటున్నారు. ఆల్కహాల్, సిగరెట్ వంటి అలవాట్లకు దూరంగా ఉంటే మందు మరింత ప్రభావవంతంగా పనిచేస్తుందంటున్నారు. అయితే ట్రైగ్లిజరైడ్స్ ఉన్న వారిపై ఈ మందు అంతగా ప్రభావం చూపదట. ఇక ఇంటర్నేషనల్ డాక్టర్లు కూడా ఇదే విషయాన్ని చెప్తూ ఉన్నారు. అసలు ఈ మందును ఎవరు వాడచ్చు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాధారణంగా హృద్రోగ సమస్యలు అన్ని వయసుల వారికి ఇప్పుడు వచ్చేస్తున్నాయి. కుటుంబంలో ఎవరికైనా హృద్రోగ సమస్యలు ఉన్న చరిత్ర ఉంటే వారందరూ తక్కువ వయసులోనే ఈ మందు తీసుకుంటే మంచిదని కూడా వైద్యులు చెబుతున్నారు. చిన్న వయసులోనే అధిక కొలెస్ట్రాల్తో బాధపడుతున్న వారు, 40 ఏళ్లు దాటిన వారు ఈ మందును తీసుకుంటే heart attack రాకుండా చూసుకోవచ్చని చెప్తున్నారు. గుండెలో స్టంట్ వేయించుకున్న వారు కూడా ఈ ఇంజెక్షన్ తీసుకుంటే ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. మరి ఇంజెక్షన్ను మనం వేసుకోవటానికి అనుమతులు వచ్చాయా, ఏం చెప్తున్నారు అనేది కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పటికే ఈ మందుకు America Food and Drug Control అనుమతులు మంజూరు చేయగా, భారత్లో 6 నెలల కిందటే Drugs Control General of India DCGI అనుమతులు ఇచ్చేసింది. దీంతో తాజాగా ఈ మందును మార్కెట్లోకి తీసుకొచ్చారు. నేటి నుంచి హృద్రోగ సమస్యలపై కాన్ఫరెన్స్, గుండె సమస్యలపై అవగాహన కోసం ఈ నెల 26 నుంచి 28 వరకు హైదరాబాద్లో ప్రీమియర్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజీ కాన్ఫరెన్స్ కూడా జరుగుతుంది. అపోలో హాస్పిటల్స్, అమెరికాలోని కార్డియోవాస్కులర్ రీసెర్చ్ ఫౌండేషన్తో కలిపి ఫ్యాక్ట్ ఫౌండేషన్ ఈ సదస్సును నిర్వహిస్తుంది. గురువారం జూబ్లీహిల్స్ అపోలో ఆసుపత్రిలో నిర్వహించిన సమావేశంలో ఇందుకు సంబంధించిన వివరాలను నిర్వాహకులైతే వెల్లడించారు. సో దీనివల్ల ఏంటి అంటే ఈ ఇంజెక్షన్ వేసుకోవటం వల్ల మనకు ఎటువంటి ప్రమాదము లేదు. మన డ్రగ్ కంట్రోల్ వాళ్ళు కూడా అనుమతులు ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా అది అన్ని పరీక్షలు పాస్ అయిన తర్వాతే వస్తుంది కాబట్టి సో ఎవరైతే హృద్రోగ సమస్యలతో బాధపడుతున్నారో వాళ్ళు ఈ మెడిసిన్ యూజ్ చేయొచ్చని చెప్తున్నారు. గుండె విఫలమైనప్పుడు ఉపయోగపడే కొత్త పరికరాల పాత్రపై కూడా ఈ సమావేశంలో చర్చించారట. ఈ సదస్సుకు దేశ విదేశాలకు చెందిన ప్రముఖ కార్డియాలజిస్టులు హాజరు కానున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఏది ఏమైనా మనం చూస్తూ ఉన్నాం, అంటే ఈ మధ్య ఎక్కువగా గుండె జబ్బులు వస్తున్నాయి, చిన్న వయసులోనే చాలామంది మృత్యువాత పడుతూ ఉన్నారు. సో కొలెస్ట్రాల్ ఎక్కువగా, అంటే పాశ్చాత్య దేశాలతో పోలిస్తే మన దేశంలో కొలెస్ట్రాల్ స్థాయిలు ఎక్కువగా ఉండటానికి ప్రధాన కారణం మనం వాడే వంట నూనెలు. ఇది మనందరికీ తెలిసిన మన జీహ్వం అంటే ఆ నాలుకని చంపుకోలేక మనం ఈ వంట నూనెల్ని వాడుతూనే ఉన్నాం, ఎక్కువ మసాలా దినుసులను కూడా వాడుతూ ఉన్నాం. సో ఏది ఏమైనా ఒక ఇంజెక్షన్ అయితే మార్కెట్లోకి వచ్చేసింది. కానీ ఇంజెక్షన్ ఎవరు పడితే వాళ్ళు డైరెక్ట్గా యూజ్ చేయొద్దు. వైద్య నిపుణుల సమక్షంలో వైద్య నిపుణుల సలహాలు తీసుకుని వారు అనుమతి ఇచ్చిన తర్వాతే మీరు ఈ ఇంజెక్షన్ని యూజ్ చేయాలని చెప్పి hmtv మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. సో ఇది ఇవాల్టి news chips. Please subscribe hmtv.